రిజర్వేషన్లపై హైకోర్టుస్టేను వ్యతిరేకిస్తూ ఈ నెల 14న చేపట్టనున్న రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని బీసీ సంఘం నేతలు పిలుపునిచ్చారు. కోర్టు స్టేతో తీరని అన్యాయం జరిగిందన్న నేతలు బీసీల ఆత్మగౌరవం, రాజకీయ రిజర్వేషన్లలో వాటా కోసం ఐక్యంగా పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి పలు రాజకీయ పార్టీల నేతలు, కుల, ఉద్యోగ, మహిళా సంఘాల నేతలు హాజరయ్యారు. బీసీ ఉద్యమానికి ఒక రూపం వచ్చే సమయం ఆసన్నమైందన్న ఆర్ కృష్ణయ్య స్వార్థ ప్రయోజనాలు వద్దని కోరారు. 75 ఏళ్లుగా బీసీల రాజ్యాధికారానికి ఆధిపత్య పాలక వర్గాలు అడ్డుపడ్డాయని ఎమ్మెల్సీ మధుసూదనాచారి ఆవేదన వ్యక్తం చేశారు. 42% రిజర్వేషన్లను కల్పించాకే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
బీసీ జాతి అంతా తిరుగుబాటు చేసే సమయం ఆసన్నమైంది. ఇది ఆత్మగౌరవ పోరాటం, అవమానానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంగా ప్రజల్లోనికి బలంగా తీసుకుపోయి 14 నాడు చరిత్రలో ఎక్కడ లేని విధంగా బంద్ జరపాలని తప్పనిసరి. ఆ రోజు బంద్ చరిత్రాత్మకంగా వ్యవస్థలన్నీ కూడా మన ఉద్యమానికి చూసి భయపడాలి, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మన మన శ్రేణులకు చెప్పి ఉద్యమాన్ని మండియాలని.
ఇచ్చిన వాళ్ళు మీరే, కొట్టించిన వాళ్ళు మీరే, ఇట్లా కొట్టినట్లు కొట్టిండ్రు, ఏడిచినట్లు ఏడిచిండ్రు. చిన్న డ్రామా జరిగింది. తెలంగాణ ప్రజానికం చాలా తెలివైనటువంటి వాళ్ళు, అందరూ ఆలోచన చేయాలి దయచేసి. తెలంగాణ వచ్చేంత వరకు ఎట్లయితే కొట్లాడినామో ఆ రకమైన తరహా పోరాటం మనం ఖచ్చితంగా చేద్దాం. ప్రభుత్వం 42% ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. మళ్ళీ ఏదో సాకులు చెప్పి మేము బీ ఫామ్ ఇస్తాం, గీ ఫామ్ ఇస్తాం అంటే కుదరదు.